నువ్వు ఎవరు?
హేష్క.
కేష్కా, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
పంచ అనాథాశ్రమంలో పంచడానికి.
అనాథాశ్రమంలో పంచడానికా? నిన్ను ఎందుకు తీసుకొచ్చావు?
ఆ, పంచడానికి.
ఇప్పటి నుంచి నీకు అలవాటు చేస్తా, పెద్ద అయిన తర్వాత ఇంకా పంచుతావని. ఈరోజు స్పెషల్ ఏంటి?
ఆ,
కాదు, ఈరోజు విశేషం ఏంటి?
Mummy birthday.
Mummy birthday.
మీ మమ్మీ ఎవరు?
చంద్రిక.
ఎక్కడుంది? నువ్వు ఉమ్.
అక్కడుంది.
హాయ్ అండి, ఈరోజు ఇక్కడ వాంబే కాలనీలో ఉన్న వృద్ధాశ్రమానికి అయితే వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ బర్త్డే అండి. తన పేరు చంద్రిక అండి. మీ బ్లెస్సింగ్స్, మీ విషెస్ అయితే ఇవ్వండి. ఎందుకంటే తన పుట్టినరోజు ఇలాగ వృద్ధాశ్రమంలో చేసుకోవాలి. వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చిందండి. నువ్వు కనబడు ఇప్పుడు. ఎందుకని అంటారా, ఇప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటే పెద్ద అయిన తర్వాత కూడా ఇలాగ మంచిగా చేయాలనండి. మేమైతే అందరం అయితే వచ్చాము. శేఖర్ గారు, హరి గారు, మా చంద్రిక వాళ్ళ ఆయన గారు.
శేఖర్ గారు ఏరి?
ఆ, ఇదిగో మా చంద్రిక వాళ్ళ పెద్ద అమ్మాయి, వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలండి వాళ్ళిద్దరు. కేకు అసలు నువ్వు అసలు పంచాలని అయితే ఇక్కడ పోటీ వచ్చేస్తుందండి.
అమ్మ నేను
అని వెళ్ళి ఏం పంచుతావు?
చిన్నప్పటి నుండే పిల్లలకి అలవాటు చేయటం అనేది.
చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేయాలని అయితే వచ్చామండి. అది కూడా మా లాస్య ఇష్కానా, ఇష్క అసలు పరుగులు, ఏష్కా పరుగులు తీసేస్తుంది ఉరవళ్ళు. మమ్మల్ని నన్ను తీసుకెళ్ళరు తీసుకెళ్ళరు.
అడిగేయమ్మా యష్క.
మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా పుట్టినరోజు జరుపు జరుపుకున్న మా చంద్రికకు ఉండాలని మీ విషెస్ చెప్పండి. అలాగే ఈ వృద్ధాశ్రమంలో ఈ రోజు అయితే తను ఈ రోజు ఇస్తానని అనుకుందండి. అలాగే ఈ సుకన్య గార్డెన్ కూడా బ్లెస్ చేయమని కోరుకుంటున్నాను. సాయంత్రం పూట అయితే ఇలాంటి చిన్న చిన్న మాకున్నంతలో సేవా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటామండి. మా దుర్గా గారిని పరిచయం చేస్తాను. అసలు మా దుర్గా గారి దగ్గరికి వస్తాను. నిజంగా మీరైతే ఇన్ని ఐటమ్స్ అండి, గారి, బిర్యానీ, స్వీట్, చా రసము, గోంగూర, పెరుగు, బిర్యానీ, పప్పు. చికెన్ తిన్న వాళ్ళకి పప్పు కూడా అండి. వండింది ఎవరు కాదు, ఇగోండి.
యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. సుకన్య మేడంకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మేడం చంద్రిక మేడం పుట్టినరోజు సందర్భంగా మన మాతృదేవోభవ వృద్ధుల ఆశ్రమంలో హిందూ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. మేడం గారు ఇలాంటి పుట్టినరోజు నూరు పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సుకన్య మేడం గారు ప్రత్యేకంగా దాన్ని మా ఇక్కడ హోము ఉంది, పలానా వృద్ధులు ఉన్నారని మేడం గారు వారి ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ అని తెలియచేయడం వల్ల మా అట్లా భోజనాల కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యేకంగా మరీ మరి మా ఓల్డ్ ఏజ్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను దుర్గా గారికి ఎందుకు పరిచయం చేశానంటే, ఆమె గారు నాకేదో మెచ్చేసి నాకు పొగడతా కాదండి.
కాదు, ఉన్న వాస్తవంగా చెప్పాను నేను.
అంటే మనము చేయడం వేరండి, వంటలు అయితే మనం చేస్తాము. అంటే ఉండు. మా దుర్గా గారికి కొంచెం కాలు ప్రాబ్లం అండి, ఏమనుకోకుండా చూపిస్తున్నానని. ఇంత కాలు ప్రాబ్లంలో కూడా మూడు చక్రాల బండి తోలుతా చూడండి, అలా కూర్చొని ఇన్ని ఐటమ్స్ అయితే అలా కూర్చొని ఒక్క చేత్తో వంట చేసేసిద్దండి. ఒక్క చేత్తో ఇగోండి ఇంతమందికి వంట రెడీ చేసి ప్రిపేర్ చేసిద్దండి. అది మనం చేస్తామా? చేయలేమండి. మనకు అన్నీ ఉండి కూడా మనం వంట చేయలేము ఇలాగా. కానీ ఆమె చేసి ఇంతమంది వృద్ధుల్ని డైలీ పోషిస్తూ ఉంటుందండి. వాళ్ళకి మేమేంటంటే ఇలాంటి అకేషన్స్ అప్పుడు వచ్చి మేమైతే మా చిరు సహాయం అయితే మేము చేస్తూ ఉంటాం అన్నమాట. ఇదే అండి ఈ రోజు అయితే. శేఖర్ గారు చెప్పండి. నే నేను చెప్తాను.
ఏం చెప్పాలి? పట్టుకో.
ఇలాంటివన్నీ చిన్న చిన్నవి మాకున్న దాంట్లో చేతనైతే మేము చేస్తూ ఉంటామండి.
లైవ్ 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 చెప్పు.
ఇట్లాంటివి వీళ్ళ వృద్ధులకి చేయడంలో మాకు ఆనందము, మా చెప్పలేని ఆనందం అనమాట. సాయంత్రం వేళలో వచ్చి ఇలా చేస్తూ ఉంటాం. అలాగే మీ బ్లెస్సింగ్స్ ఈ ఆశ్రమం మీద, దుర్గా గారి మీద, ఈ పెద్దల మీద, మా చంద్రిక మీద, మా కుటుంబం మీద, మా మీద మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని అయితే మేమైతే కోరుకుంటున్నామండి. అంతేకాదు మా శేఖర్ గారి సపోర్ట్ లేకపోతే
ఏ ఏం లేదండి, వృద్ధాశ్రమం మాతృదేవ భవ వృద్ధాశ్రమంకి ఎప్పుడైనా సరే మీరు ఎవరైనా పుట్టినరోజు చేసుకోవాలని అనుకుంటే, ఎవరైనా చేయాలనుకుంటే మీరు డైరెక్ట్గా వచ్చైనా సరే ఇలా కాంటాక్ట్ అవ్వచ్చు.
చెల్లెలమ్మ మా అబ్బాయి
మా ద్వారా అయినా సరే మీరు వస్తే వాళ్ళకి భోజనం ఆ రోజు ఏంటంటే మామూలుగా పప్పు సాంబార్ పెట్టారు, ఒక రోజు చికెన్ పెట్టచ్చు. మీరు అందరూ వచ్చి చేస్తే ఆ సహాయం చేస్తే మనకు కూడా ఆ ఆప్యాయత పెరిగిద్ది. కాబట్టి మన పిల్లలకు కూడా నేర్పిస్తే కూడా రేపు రాబోయే తరాల్లో కూడా మన పరిస్థితి చూసుకుని కూడా అందరికి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. Thank you అండి. సుకన్య చెప్తాను.
ఇది వచ్చేసండి వాంబే కాలనీ అజిత్ సింగ్ నగర్ దాంట్లో ఉంటుందండి ఈ ప్లేస్. ఎవరిని అడిగినా చెప్తారనమాట. మాతృదేవోభవ వృద్ధాశ్రమ సేవా సంస్థ అనమాట. ఇదండి ఈ రోజు మా ప్రోగ్రామ్. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden. మా చంద్రికకి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇదిగోండి మా ఇషిక అసలు అమ్మో సైలెంట్. ఓకే అండి, బాయ్.
ఇద్దరు ఒకలాగా ఉంటే ఎట్లా, ఒక హైలైట్ ఉంటే ఇంట్లో ఆ సందడే వేరుగా ఉంటుంది.